సో బెట్టింగ్ యాప్ బాధితులకు సజ్జనార్ సార్ ఒక కీలక విజ్ఞప్తి చేసిండు. బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోయిన వాళ్ళందరూ కూడా మంచిగా ఈ వీడియో పూర్తిగా వినండి. ఒకసారి సార్ ఏం చెప్తుండో కనీసం జనతన మోటివేట్ అవుతారేమో. బెట్టింగ్ యాప్ బాధితులకు సజ్జనార్ కీలక విజ్ఞప్తి. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులు సంచలనం రేపుతున్న విషయం తెలిసిందే. పలువురు cine, cricket celebrities, YouTube stars చేసిన బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ నమ్మి అమాయక ప్రజలు, యువకులు లక్షలాది రూపాయలు బెట్టింగ్స్లో పెట్టి మోసపోయిన ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే కొంతమంది ఈజీగా డబ్బులు వస్తాయనే ఆశతో అప్పులు చేసి ఉన్న ఆస్తులు తనఖా పెట్టి మరీ ఈ బెట్టింగ్స్లో నిలువునా మోసపోయారు. ఆ అప్పులు తీర్చే దారి లేక పదుల సంఖ్యలో యువకులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఘటనలు రాష్ట్రంలో సంచలనం రేకెత్తిస్తున్నాయి. తాజాగా మంగళవారం మేడ్చల్ జిల్లా గౌడవెల్లికి చెందిన సోమేష్ అనే యువకుడు క్రికెట్ బెట్టింగ్లో 2 లక్షలు పోగొట్టుకొని ఇంట్లో వాళ్ళకు మొహం చూపించలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఈ వ్యవహారంపై తీవ్ర ఆవేదన చెందిన RTC MD VC Sajjanar betting app బాధితులకు కీలక విజ్ఞప్తి చేశారు. సమస్య ఏదైనా సరే ఆత్మహత్య అనేది సరైన పరిష్కారం కాదన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ భూతానికి వ్యసనపరులే బలవన్మరణాలకు పాల్పడకండి అని కుటుంబ సభ్యులు ఎంతటి క్షోభను అనుభవిస్తారో ఒకసారి ఆలోచించమన్నారు. సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో అన్వేషించాలి తప్ప చనిపోవాలనే ఆలోచన రాకూడదని సూచించారు. ఉన్నది ఒక్కటే జీవితం అని, ఏం సాధించినా అందులోనే అని చెప్పేసి అయితే తెలిపారు. జీవన ప్రయాణంలో ఒక్కసారి కింద పడితే సర్వం కోల్పోయినట్లు కాదని, అమూల్యమైన జీవితాన్ని అర్ధాంతరంగా కాలదనుకోవద్దని సలహా ఇచ్చారు. చీకటి వెలుగులా నిత్యం కష్టసుఖాలు అందరినీ వెంటాడుతూనే ఉంటాయని, కష్టకాలంలో బాధలను ఇతరులతో పంచుకోవాలని, పరిష్కార మార్గాలు వెతకాలన్నారు. ఎంత కష్టం వచ్చినా ఎల్లకాలం ఉంటుందా, చనిపోయినంత మాత్రాన సమస్యలు టక్కున మాయమవుతాయనే ప్రశ్న వేసుకోవాలని, బలవన్మరణం వద్దు, బతికి సాధించడం ముద్దు అని యువతకు హితబోధన చేసిండు. సో వీసీ సజ్జనార్ సార్ చెప్పినట్టు చావు ఒకటే పరిష్కారం కాదు, వెలుగు చీకట్లాగా జీవితంలో కష్ట సుఖాలు మారుతూనే ఉంటాయి. కాస్త ఓపిక పట్టురి. మీ సమస్యలు ఉంటే మీ ఫ్రెండ్స్ తోటి కానీ ఇంకా మీ కుటుంబాల సభ్యులతో సపరేట్గా కాళ్ళ మీద పడి అవా నాయనా అని చెప్పేసి ఇది చేసినా అని చెప్పేసి ఓపెన్గా చెప్పురి. వాళ్ళ కష్టమో నష్టమో మీ పరువును మీ ప్రాణాలు నిలబెట్టే ప్రయత్నం చేస్తారు.